42 ఏళ్ల మహిళ గత 6 నెలలుగా తన కుడి రొమ్ము నొప్పితో బాధపడుతూ AIGలోని మా బ్రెస్ట్ క్లినిక్కి వచ్చింది. ఆమె మరొక క్లినిక్లో క్లినికల్ ఎగ్జామినేషన్ మరియు మామోగ్రామ్ చేయించుకుంది. అందులో అనుమానాస్పద గాయం గమనించబడినది. అయితే, 6 నెలల తర్వాత, ఆ మహిళ రొమ్ములో సుమారు 1 సెం.మీ మైక్రోకాల్సిఫికేషన్తో కూడిన పెద్ద గడ్డతో AIGకి తిరిగి వచ్చింది. మామోగ్రఫీలో సూచించిన ప్రాంతంలో సరైన క్లినికల్ రీ-ఎగ్జామినేషన్ మరియు బయాప్సీ నిర్వహించబడింది మరియు ఆమెకు high grade DCIS ductal carcinoma in situ ఉన్నట్లు నిర్ధారణ అయింది. రొమ్ము కణజాలం చాలా దట్టంగా ఉన్నట్లు నిర్ధారించబడినందున రొమ్ము MRI సిఫార్సు చేయబడింది మరియు ఫలితాలు వివిధ ప్రదేశాలలో గాయాలను వెల్లడించాయి. MRI ఫలితాల ఆధారంగా ఆమెకు శస్త్రచికిత్సను చేశారు, దీనిలో విస్తృత ఎక్సిషన్ అవసరం అయింది, అలాగే రొమ్ము కణజాలాన్ని పరిరక్షించడానికి ట్రాన్స్పోజిషన్ ఫ్లాప్ ఉంచబడింది. రొమ్ము నుండి చాలా చిన్న క్యాన్సర్ గడ్డను తొలగించారు. రేడియేషన్ థెరపీ తర్వాత తుది నివేదిక ప్రతికూల మార్జిన్లను చూపించింది. ఒక యువ రోగి రేడియాలజిస్ట్ ద్వారా నిర్ధారణ మరియు అర్హత కలిగిన రొమ్ము క్యాన్సర్ సర్జన్ ద్వారా చికిత్స పొందడం ద్వారా ప్రయోజనం పొందుతారు.